పేదరిక నిర్మూలనకు కేంద్రం కట్టుబడి ఉందని ఏపీ బీజేపీ అధ్యక్షురాలు purandeswari అన్నారు. ఎంఎస్ఎంఈకి సహకారం అందిస్తోందని చెప్పారు. దేశంలోని టాప్ 500 కంపెనీలు 1 కోటి మంది నిరుద్యోగులకు ఉపాధి చూపాలని ప్రధాని కోరారని, ఆ స్ఫూర్తితో రాష్ట్రంలోని పేదలకు ధనవంతులు చేయూత ఇవ్వాలని సీఎం పిలుపునిచ్చారని అన్నారు. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం సమాంతరంగా అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాల అమలులో ముందుకు వెళ్తున్నాయని తెలిపారు. విజయవాడలోని బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో నిర్వహించిన పార్టీ రాష్ట్ర కార్యవర్గ సమావేశానికి purandeswari అధ్యక్షత వహించారు. వైఎస్ఆర్సీపీ పాలన అంతా విద్వేషం, ప్రగతి శూన్యతతో సాగిందని విమర్శించారు. అభివృద్ధికి తావు లేకుండా 5 ఏళ్ల పాటు ప్రజలను ఇబ్బందులకు గురి చేశారని ఆరోపించారు.
ముఖ్యమంత్రి గారు ప్రారంభించారు. ఆ కార్యక్రమం యొక్క ఆలోచన, లక్ష్యం ఏమిటంటే పేదరిక నిర్మూలన. భారతీయ జనతా పార్టీ పేదరిక నిర్మూలనకి కట్టుబడి ఉన్నది. నరేంద్ర మోడీ గారు అంతకుముందు ఏమని చెప్పారు? టాప్ 500 కంపెనీస్ ఏవైతే ఉన్నాయో దేశంలో, వారు కింద ఉన్నటువంటి నిరుద్యోగ బిడ్డలు ఎవరైతే ఉన్నారో 1 కోటి మందికి ఉపాధి అవకాశాలు కల్పించాలి. ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నటువంటి సందర్భంలో ప్రభుత్వం 5,000 రూపాయలు ఆనరేరియం ప్రతి నెల ఆ బిడ్డలకి ఇస్తుంది. దానికి ఇంకొక 5,000 రూపాయలు కంపెనీలు జతపరిచి వారు ఆ బిడ్డలకి ఇచ్చి వారిని ఎంప్లాయ్ చేసుకోవాలి అని చెప్పి నరేంద్ర మోడీ గారు ఈ కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. అంటే పైన టాప్ 500 కంపెనీస్ అని నరేంద్ర మోడీ గారు ఏవైతే అన్నారో అదేవిధంగా ఇక్కడ కింద చంద్రబాబు గారు మరి రాష్ట్రంలో ఉన్నటువంటి ధనికులు వారందరూ కూడా కింద ఉన్నటువంటి బిడ్డలకి చేయూతనివ్వాలి అని చెప్పి వారందరికి వారిచ్చినటువంటి పిలుపు. ఈ రకంగా సమాంతరంగా వెళుతూ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి వారు చేస్తున్నటువంటి విషయాన్ని మనం అందరం కూడా గమనించాలి. కింద ఇవాళ 3 పార్టీలు కూడా మంచి ఒక చక్కటి ఈ కూటమి చక్కటి సమన్వయంతో ముందుకు వెళ్తుంది కనుక ప్రజలు కూడా హర్షిస్తున్నారు ఇవాళ. ఆ సందర్భంలో పార్టీ పరంగా మా కార్యకర్తలు ఏ విధంగా చురుకుగా ఉండాలి అనేటువంటి విషయాల మీద దృష్టి పెడుతూ ఇవాళ జిల్లా అధ్యక్షులందరితోటి కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా చర్చించుకుని పార్టీని బలోపేతం చేసుకుంటూ.